హలో
అన్న వందనాలన్నా.
అయ్యా, వందనాలయ్యా.
అన్న చేటుకూరేనా? సో ఉన్నారన్నా? చేటుకూరే ఉన్నారా? ఇక్కడ మన ట్రాన్స్ఫర్ అవుతారన్నా?
మీ మీరెవరయ్యా?
అన్న భూమా సీన్ అన్న, ఒకసారి నెంబర్ ఇప్పించుకున్నానన్నా, ఏదన్నా సువార్తకి అట్లా అన్న వస్తాని.
అన్నా నేను నేను చెవుటుకూరు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యానయ్యా.
ఆ అన్న ఎక్కడన్నా ఇప్పుడు?
ఇప్పుడు ఇక్కడ కర్నూలు దగ్గర దూపాడులో ఉన్నాను.
దూపాలు ఉన్నారా?
అవునయ్యా.
ఓకేనా, సంతోషం అన్న. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో డౌట్ ఉంది, అడుగుదాం చేశానన్నా. అడుగుతున్నా అన్న, తర్వాత అడుగుతున్నా అన్న.
చెప్ప చెప్పండి అయ్యా.
భూమి ఆకాశం సృష్టించిన సర్వోన్నతమైన దేవుని కుమారుడా యేసు ప్రభు దేవుడా?
అంటే ప్రశ్న నాకు అర్థమయ్యేటట్లు చెప్పండి అయ్యా.
భూమి ఆకాశం సృష్టించిన స- సర్వోన్నత దేవుడు ఉన్నాడు కదనా, దేవుని కుమారుడా యేసు ప్రభు దేవుడా యేసు ప్రభు?
ఇప్పుడు సృష్టి గురించి మీకు తెలియాలన్నా యేసు ప్రభు దేవుడని తెలియ యేసు ప్రభు దేవుడు దే
యేసు ప్రభు గురించి తెలియాలి. కుమారుడని విశ్వసించ- మనం కుమారుడని నమ్మాలా దేవుడని నమ్మాలని అర్థం కావడం లేదన్నా, అది తెలియాలి.
కాదు కాదు, దేవుడని తెలియాలన్నా సృష్టి గురించి తెలియాలన్నా?
దేవుడా దేవుని కుమారుడు అనే వ్యత్యాసం కావాలి నాకన్నా అన్నాను.
ఆహాహా.
ఒకవేళ ఇప్పుడు చెప్పిన పర్లే, తర్వాత లేదు అన్న.
దేవుడా దేవుని దేవుడా లేకుంటే దేవుని కుమారుడా?
ఆ మీరు ఏది విశ్వసించినారో ఆ ఒకటే మాటనే, ఆవా కాదా అంతే.
ఇప్పుడు ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
అన్న అది బైబుల్ అది ఉందన్న. అన్న అన్న
ఒక మాట ఒక మాటను వినండి అయ్యా.
ఆ, అట్లని కాదన్న నేను చెప్పే మాట, బైబుల్లో ఉండేది కాదు. మీరు ఆ, ఏది నమ్మినారు, మేము ఏది నమ్మాలా, రెండే మాటలేనమాట ఉంది.
అంటే నా నిర్ణయం చెప్పాలనా?
నా ప- ప్రజలు ఏం నమ్మాలా, కుమారుడని నమ్మాలా దేవుడని నమ్మాలా అట్లా. మీరు బైబిల్లో చదివింటారు.
ఆహాహా.
ఇప్పుడు పది సాట్ల ఇరవై సాట్ల గ్రంథంలో అనేక సాట్ల ఉంటాయి. అది ఏమని నమ్మాలనేది మీరు ఇప్పుడు బోధించే వాళ్ళు కదా, పాస్టర్ కదా. అది అంటే కఠినంగా అట్లా ఏమని నమ్మాలా, కుమారుడనే దేవుడని నమ్మాలా
మంచిది.
అన్న.
అంటే ఏదో ఒకటి చెప్పాల మీకు, షార్ట్ షార్ట్ కట్టులు అది కూడా.
ఆ ఏది ఒకటి మీ ఆ ఇప్పుడు నా తండ్రి పేరు ఇది. ఆ ఆ, అంటే ఒకటే మాట, కుమారుడా తండ్రి అని విశ్వసించ నమ్మాల మనం అంతే.
మీరు ఏదో
తర్వాత అధ్యాయాలు కుమారుడు అంటే చెక్ చేసుకుందాం, తండ్రి అంటే, ఆ దేవుడు అంటే దాన్ని చెక్ చేసుకుని ఆవా కదనేది నెక్స్ట్ నేను దాన్ని అర్థం చేసుకుని ట్రై చేస్తా. అట్లా.
మీరు ఏ సహవాసంలో ఉన్నారయ్యా?
నేను సావాసం అ- అన్ని చర్చిలకు పోతుంటానా.
కాదు కాదు, చూడు, మీ సహవాసం పీడి సుందరరావు సహవాసం అయితేనే ఈ ప్రశ్నలు వచ్చేది.
అ- అట్లా అంటావా? ఒక వీడియో చూసి అన్న, ఒక మిర్యాలగూడెం మి- మిర్యాలగూడెం నుంచి ఒక పాస్టర్ ఒక వీడియో చూసి డౌట్ అడుగుతున్నా.
అవునన్నా, నేను కూడా ఆ సహవాసంలో
ప్రస్తుతం అయితే నాకు తెలియదు
అయ్యా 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 ఒక ఒక మాట వినండి.
అన్న.
నేను కూడా ఆ సహవాసంలో ఒక ఐదు సంవత్సరాలు ఉన్నాను. మా మా పిల్లలు అయ్యా అయ్యా బి బిఓయుఐ అయ్యా మిర్యాలగూడలో సరేలే మీరు చెప్తున్నారు.
అన్న ఇప్పుడు మ- మనము అవి అవి తర్వాత డౌట్స్ అనేది తర్వాత మాట్లాడుకుందాం. మిర్యాలగూడెం నుంచి ఒక పాస్టరు అన్న అన్న ఆహా యూట్యూబ్ లో ఒక వీడియో చూసి ఆ డౌట్ ఆయన ఏసింటే నేను దాని గురించి తెలు తెలుసుకుందని అడుగుతున్నాను అన్న.
ఇప్పుడు సరేలేండి అయ్యా,
అన్న
డౌట్ డౌ ఇప్పుడు జీవితంలో డౌట్లు వస్తే పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
జీవితమే డౌట్ అయితే చివరికి డౌటే మిగిలిపోతుంది, కానీ జీవితంలో ఏముండదు.
హ్మ్. ఓకే. ఓకే అన్న.
ఇది మటుకు సత్యం.
సరే అన్న, మీరు ఏం నమ్మినారో అది చెప్పండి అన్న. మేము ఏం నమ్మాలో అది చెప్పండి అని అడిగిన నేను.
అయ్యా, నేను నేను నమ్మింది తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను నమ్మాను.
తర్వాత ఏదన్నా కావాలంటే మా ఆ! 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 ముగ్గురు ఒకటే అని నమ్మారు మీరు.
ముగ్గురు ఒకటి కాదు, వేరు వేరని నమ్మాను.
ఆ! వేరు వేరు ముగ్గురు దేవుళ్ళు ఒకటేనా? ఎట్లా నమ్మాలా?
వేరు వేరని నమ్మాను. అంటే పాత నిబంధన కాలంలో తండ్రి అయినటువంటి దేవుడు, నూతన నిబంధనలో కుమారుడైనటువంటి క్రీస్తు, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఆది అపోస్తుల కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు.
ఆ! అవు. ఆ! క్రీస్తు. ఆ! యేసుక్రీస్తు దేవుని ఆత్మని తండ్రి నుంచి వచ్చిన ఆత్మనే, ఆ పరిశుద్ధాత్మ తండ్రి నుంచి వచ్చింది మీరు నమ్ముతున్నారు. అంతేనా?
అవును,
ఆ! ఓకేనా, సంతోషమన్నా, వందనాలన్నా. అన్న టిఫిన్ అయిందన్నా?
ఏం కాలేదన్నా.
అన్న అన్న దీ ఇప్పుడు మేము తెలుసుకోవడం మా బాధ్యత అన్న. సరే, నా మనసులో ఏముండేది నీకు తెలియదు, ఆ ప్రభువు యేసు ప్రభు తెలుస్తా, దేవుని తెలుస్తుంది. కానీ ఆ, ఆ, వాస్తవం ఏందనేది కుమారుడా ఆ దేవుడు అనేది చాలా మంది చెప్తా ఉంటే ఆ వీడియో విన్నాము, తెలుసుకుందాం అనేది నా ఉద్దేశం అన్న. అన్న
ఇప్పుడు ఆకాశంలో నుండి ఆయన బాప్తీసం తీసుకున్నప్పుడు ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నానని.
ఆ. అన్న కుమారుడని నేను విశ్వసిస్తున్నాను, కుమారుడు నమ్ముతున్నాను. దేవుడు అనే మాటకు నాకు అర్థం కావడం లేదన్నమాట. దేవుడు అనాలా కుమారుడు అనేది అర్థం కాక నేను చెప్పాను.
దేవుడు అంటే ఆయన చేసినటువంటి క్రియలను బట్టి, ఆయన చేసిన అద్భుత కార్యాలను బట్టి, ప్రవచనంలో కూడా యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది కదా, ఆయన నిత్యుడగు తండ్రి, నిత్యుడగు దేవుడు అని అక్కడ ఉంటుంది కదా, అక్కడ కూడా చూసుకోండి.
ఆ. ఉమ్, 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 ఉమ్.
యేసుక్రీస్తు ప్రభువు దేవుడని అనేక చోట్ల వ్రాయబడింది బైబిల్ గ్రంథంలో కూడా.
సరేనా, అవి అధ్యాయాలు ఏమైనా ఉంటే రాసి మాకు ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టి చదివించుకుంటానా అన్న.
సరే సరే, ఓకే ఓకే,
ఏదున్నా ఇప్పుడు నేను ఏమంటా అంటానా, తెలుసుకోవడంలో తప్పే లేదు అసలు.
తెలుసుకోండి, తప్పులేదులే తమ్ముడు.
అది ఇంకా తెలుసుకున్నాడు అదృష్టవంతుడు. ఏదా ఇప్పుడు ఒక వ్యక్తి గురించి తెలుసుకొని ఎంతో విశ్వాసం. ఈ రోజు ఎంఆర్పిఎస్ మందకృష్ణ అన్న చెప్తే వంద మంది చచ్చిపోతున్నారు మందాయి. జగన్మోహన్ రెడ్డి చెప్తే చచ్చిపోతున్నారు, చంద్రబాబు నాయుడు చెప్తే చచ్చిపోతున్నారు.
అవును
అంటే అంత విశ్వాసం ప్రజలు వాళ్ళ లీడర్లంతా ఉంచినారు.
అవును
మనం త- దేవుని గురించి తెలుసుకోవాలా, దేవుని అందు విశ్వాసం ఉంచాలన్న ఖచ్చితంగా అన్న, అంతే ఉద్దేశం.
అవును,
దీంట్లో ఎటువంటిది లేదు. ఓకేనా?
ఏం తప్పు లేదులే తమ్ముడు, తెలుసుకోవాలి.
అన్న వందనాలన్న మరి అన్న.
సరే, ఉంటానయ్య, వందనాలయ్య.
ఓకే ఓకే అన్న.